హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు చేసి చూపిస్తున్నాను. డ్రై ఫ్రూట్ లడ్డు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరూ చాలా ఇష్టంగా తింటారు కదా! ఎప్పుడు చేసేలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒకటి రెండు కాదండి, 3, 4 వరకు తింటారు. అంత రుచిగా ఉంటాయి, కమ్మగా కూడా ఉంటాయి. బయట స్వీట్ షాప్ స్టైల్‌లో టేస్ట్ ఎలా ఉంటుందో అంతకు మించి ఉంటుందండి. చేయడం అయితే 20 నిమిషాల్లో రెడీ చేసేయచ్చు. ఈ లడ్డూలు మీరు 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అస్సలు పాడవవు. ఇలా చేసుకొని డైలీ పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్స్ బాక్స్‌లో ఒకటి పెట్టేశారంటే హ్యాపీగా తినేస్తారు. హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేయాలో ఒకసారి చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు లడ్డు రెడీ చేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని మీ దగ్గర మెజరింగ్ కప్ ఉంటే కప్పు తీసుకోండి, లేదు అంటే గ్లాస్తో అయినా మెజర్ చేసుకొని వేసుకోవచ్చు. 2 కప్పులు బాదం పప్పు వేసుకోవాలి. 1 కప్పు జీడిపప్పు వేసుకోండి. మీరు జీడిపప్పు కావాలనుకుంటే 2 కప్పులు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఒకటే వేసుకుంటున్నాను. బాదం జీడిపప్పు వేసుకున్నాక అదే కప్తో హాఫ్ కప్పు వరకు pumpkin seeds, sunflower seeds, watermelon seeds, ఇంకో పావు కప్పు ఎండు ద్రాక్ష వేసుకోండి. హాఫ్ పీస్ ఎండు కొబ్బరి తీసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మీకు ఏ సూపర్ మార్కెట్లోనే దొరుకుతాయండి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకోండి. తీసుకున్న డ్రై ఫ్రూట్స్లో మెయిన్గా కట్ చేసుకోవాల్సింది బాదం, జీడిపప్పు. కట్ చేసుకుంటే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుందండి. అదే ఇలా ఆనియన్ కట్టర్లో వేసుకుంటే పని కూడా తొందరగా అయిపోద్ది. ఇలాంటి ఒక ఆనియన్ కట్టర్ తీసుకొని మీరు తీసుకున్న బాదం, జీడిపప్పు వేసుకొని ముక్కల కింద కట్ అయ్యేలాగే కట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా తురిమేసుకోండి. మిక్సీలో కాకుండా తురుముకుంటేనే టేస్ట్ బాగుంటుంది. లడ్డు తిన్నప్పుడు ఎండు కొబ్బరి తగులుతుంది కదండి, చాలా బాగుంటుంది. ఇలా బాదం, జీడిపప్పు వేసుకొని ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఎండు కొబ్బరిలాగా తురిమేసుకోవాలి. కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు ముక్కలు కూడా ఈ సైజ్ అయితే సరిపోద్ది. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజ్ అయితే మనకి లడ్డు తినడానికి బాగుంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడు watermelon seeds, pumpkin seeds, sunflower seeds ఈ 3 వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే లడ్డూ టేస్ట్ అంత బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే ఎండు ద్రాక్ష, ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అన్నీ ఒకేసారి కాకుండా 1 బై 1 వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అన్నీ కంప్లీట్గా ఫ్రై అవుతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు నట్స్ అన్నీ కూడా లైట్ గోల్డెన్ కలర్ కింద ఫ్రై అయినట్టు కనిపిస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఇంకొక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి హీట్ అయ్యాక కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు వేసుకోండి. మీరు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదం కూడా ఒక పక్క ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఈ లడ్డు చేసుకోవడానికి పంచదార, బెల్లం అస్సలు వాడమండి, డేట్స్తోనే చేసుకోవాలి. డేట్స్ అయితే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. 10 నుంచి 12 వరకు వేసుకోండి. లోపల సీడ్స్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీరు డేట్స్ తీసుకున్నప్పుడు కూడా మంచి క్వాలిటీ ఉన్నది తీసుకోండి. లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా డేట్స్ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. డేట్స్ ఫ్రై చేస్తున్నప్పుడు మనకి గరిటకి అంటుకుంటుందండి. ఇంకొక స్పూన్ సపోర్ట్ తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, డేట్స్ ఫ్రై చేస్తున్నప్పుడు కూడా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా డేట్స్ ఫ్రై చేస్తున్నప్పుడు పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది. మీకు వద్దకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలి. డ్రై ఫ్రూట్ లడ్డూలో కంపల్సరీ గసగసాలు వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇలా వేడిగా ఉన్నప్పుడే ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసుకున్నాక ఖర్జూరంలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. డేట్స్ వల్లే మెయిన్గా బైండింగ్ బాగా వస్తుంది లడ్డు చుట్టుకోవడానికి. చాలామంది ఇలానే డైరెక్ట్గా లడ్డు చుట్టుకుంటారండి. అసలైన ప్రాసెస్ అయితే డ్రై ఫ్రూట్ లడ్డుకి ఇదే. పెద్దవాళ్ళు తినడానికి అయితే చాలా బాగుంటుంది. కొంతమంది పిల్లలు అయితే ప్రతి డ్రై ఫ్రూట్ నవలాలంటే ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళకి సెకండ్ మెథడ్ చెప్తానండి. ఇలా రెడీ చేసుకున్నాక ఒక 2 గరిటెలు డ్రై ఫ్రూట్స్ తీసుకొని మిక్సీ జార్లో వేసి బరుకుగా మిక్సీ చేసుకోండి. ఒక 2 గరిటెలు అయితే సరిపోద్ది. అప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్లో యాడ్ చేసుకుంటే కొంచెం తిన్నప్పుడు సాఫ్ట్ ఉంటుంది, అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మిక్సీ జార్లో ఒక 2 గరిటెలు డ్రై ఫ్రూట్స్ తీసుకొని బరుకుగా మిక్సీ చేసుకోవాలి. ఇలా అయితే లడ్డు తిన్నప్పుడు కొంచెం సాఫ్ట్ ఉంటుంది, కొన్ని కొన్ని డ్రై ఫ్రూట్స్ తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఇందులో యాడ్ చేసుకున్నాక లడ్డూలా చుట్టుకోవడమే. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని రౌండ్గా చిన్న చిన్నగా చేసుకుంటే సరిపోద్ది. చూడండి, అక్కడక్కడ సాఫ్ట్గా ఉంది, డ్రై ఫ్రూట్స్ కూడా కలుస్తాయి.
ఇలానే అన్ని లడ్డూలు చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, healthy and tasty dry fruit laddu ready అయిపోయింది. ఇంట్లో ఇంత టేస్టీగా చేసుకుంటే బయట అస్సలు కొనరండి. పిల్లలైతే అడిగి మరీ తింటారు. అంత రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ లడ్డూలో చాలా పోషకాలు ఉంటాయండి. చాలామంది డ్రై ఫ్రూట్స్ మార్నింగ్ వేస్తే తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా లడ్డూ రూపంలో చేసి పెట్టండి. చెప్తున్నాను, భలే ఇష్టంగా తింటారు. చూసారు కదా healthy laddu. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసేవాళ్ళైతే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.